ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు మన ఆరాధనకు సహకారంగా మార్కు సువార్త పదహైదవ అధ్యాయము పదహైదవ వచనము. పిలాతు జన సమూహమును సంతోషపెట్టుటకు మనస్సు గలవాడై వారికి బరబ్బాను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ అప్పగించెను. గమనించండి ప్రియులారా, క్రీస్తునాథుని మరణము కదిలించినంతగా ప్రపంచ జన్మము నుండి కూడా ఈ దినము వరకు మరి ఏ ఇతర సంఘటనయు మానవ హృదయములను కదిలింపలేదు, కరిగింపనూ లేదు. యేసుక్రీస్తు సిలువ వేయబడడానికి ఆయన ఏ నేరము చేయకపోయినా అన్యాయపు తీర్పు పొంది సర్వ మానవాళి పాప పరిహారార్థమై రక్తము చిందించడానికి, చివరికి తన ప్రాణమును పెట్టడానికి ఆయన పరలోకము నుండి శరీరధారిగా ఈ లోకమునకు వచ్చెను. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెనని చెప్పెను. ఈలాగు సత్యమునకు సత్యసాక్షిగా బలి అయిన శిల్వనాథుడు తప్ప ఏ వ్యక్తి మనకు కానరాడు. శ్రమలలో, హింసలలో నిర్దోషపరుల అపరాధములకై ప్రాణములొడ్డిన క్రీస్తునాథుని కంటే స్థిర హృదయముతో శ్రమలలో స్థిరచిత్తుడై మరణ పర్యంతము సహించిన మరి ఒకరిని ప్రపంచములో మనం కని విని ఎరగము. శిలువ రహస్యమును వివరించుటకు ఇవన్నీ క్రీస్తు శిలువలో రుజువు చేయబడెను. వీటన్నిటికీ మించినదే శిలువ. క్రీస్తునాథుడు దేవుని కుమారుడు. ఆయన పాపరహితుడు, పాపము లేనివాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరో వచనములో, నా యందు పాపము ఉన్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరని ప్రభు అడుగుతూ ఉన్నాడు. అంతేకాక క్రీస్తు పాపుల ప్రాపకుడు, ప్రాణమునిచ్చిన ప్రేమామయుడు. ఆయన మరణము పొంది సమాధి చేయబడి మూడవ దినమున మరణం నుండి తిరిగి లేచిన మృత్యుంజయుడైన గొప్ప దేవుడు పునరుత్థాన ప్రభావముతో సదా జీవించుతూ ఉన్నాడు. ఆయన కన్యక గర్భమున జన్మము ఆయన పాపరహితుడు అనుటకు రుజువు. పునరుత్థానము ఆయన దైవత్వమునకు రుజువు. సిలువ ఆయన జీవితమునకు కేంద్రము. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, కల్వరిలో క్రీస్తు సిలువ వేయబడుట మాత్రమే చాలదు. క్రీస్తు సిలువ నీలో ప్రవేశింపవలయను. నీవును ఆయనతో సిలువ వేయబడవలయను. ఇది ఏ సిలువ రహస్యము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.